అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక చిన్న విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. చిన్నదే కానీ చాలా గట్టిది. సముద్రపు అలలను చూడండి, ఎంత ఎత్తుకి వెళ్ళి మళ్ళీ కిందికి వస్తుంటాయో. జీవితంలో కూడా కష్ట సుఖాలు అట్లనే ఉంటాయండి. వాటిని గురించి మనము మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉండొద్దండి. మనము సముద్రపు ఒడ్డున నుంచున్నప్పుడు అలలు మన కాళ్లను తాకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, దానితోటి సముద్రపు విలువ ఏమైనా తగ్గిపోతుందా? నువ్వు మంచి చేస్తున్నప్పుడు వేరే వాళ్ళనే మాటలు నువ్వు పట్టించుకోవద్దు. ఎట్లాంటి విమర్శలను కూడా నువ్వు ఆలోచించవద్దు. పులి దెబ్బలను తాకితే తాకితేనే రాయి శిల్పంగా మారుతుంది. వజ్రానికి సాన పెడితేనే మెరుపు వస్తుంది. బొగ్గుకు సాన పెడితే, బొగ్గును కాల్చితే అది బూడిద అవుతుందే తప్ప దానికి ఏమైనా విలువ ఉంటుందా? మంచితనం కూడా అట్లాంటిదేనండి. సమాజంలో విలువలను కాపాడడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యి. పది మంది మారినా కూడా అది నీ విజయానికి కారణమవుతుంది కదా. ప్రయత్నిస్తే పోయేదేముంది, వస్తే విజయం, లేకపోతే మరో ప్రయత్నం. ఏమంటారు? Thank you అండి.